నా పేరు దొడ్డిగర్ల సువర్ణరాజు, గోపాలపురం నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జినండి. ఈరోజు ఇక్కడ జరగబోయే భారీ బహిరంగ సభకు మా నియోజకవర్గం నుంచి ఐదు వేలు మంది వస్తున్నారండి. ఆటోల ద్వారా, కార్ల ద్వారా, బైకుల ద్వారా తీసుకొస్తానని నేను ఇక్కడ మాట ఇచ్చాను. దాని ప్రకారంగా అందరూ వస్తున్నారు. నేను ముందుగా వస్తానండి, స్టేజ్ ఇది చేయాలి కదండి. ఈరోజు tadepalligudem సమీపంలోని ప్రత్తిపాడు గ్రామం దగ్గర ఈ భారీ బహిరంగ సభ జరుపుతున్నాము. ఐదు వందల మంది డయాస్ మీద కూర్చునేటువంటి ఏర్పాట్లు చేశారు, మీరు చూసే ఉంటారు. ఐదు లక్షల మంది ప్రజలు రావడానికి అవకాశం ఉన్నటువంటి ఈ భారీ బహిరంగ సభ. ఈరోజు ఇక్కడ జరుగుతున్నటువంటి భారీ బహిరంగ సభకు రాష్ట్ర రాజకీయ చరిత్రలోనే ఒక సుదీర్ఘంగా చెప్పవచ్చునండి. ఎందుకంటే రాష్ట్రంలోని రెండు బలమైనటువంటి పార్టీ నాయకులు ఒకేసారి కలిసి పొత్తులో భాగంగా ఒక స్టేజ్ మీదకు వచ్చి రాష్ట్ర ప్రజలకి ఒక గొప్ప సందేశాన్ని ఇవ్వాలనేటువంటి ఒక ఆశయంతో ఇంత భారీ ప్రోగ్రామ్ని ఏర్పాటు చేస్తున్నారండి. ముఖ్యంగా ఈ ఇద్దరు వ్యక్తులు కూడా ఎవరంటే, ఒక ఆయన టీడీపీ జాతీయ నాయకుడు chandrababu నాయుడు గారు, ఒక ఆయన జనసేన పార్టీ అధినేత pawan kalyan గారు. chandrababu నాయుడు గారు సుదీర్ఘమైనటువంటి రాజకీయ అనుభవం కలిగినటువంటి వ్యక్తి. పద్నాలుగు సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పరిపాలించాడు. పద్నాలుగు సంవత్సరాలు పరిపాలించినటువంటి సమయంలో ఈ రాష్ట్ర ముఖ చిత్రాన్నే మార్చినటువంటి వ్యక్తి మీకు అందరికీ తెలుసు. ఒకటి, హైటెక్ సిటీ ద్వారా కొన్ని వేల మంది తెలుగు జాతి విద్యార్థులు అమెరికాలోను, లండన్లోను, కెనడాలోను, ఫ్రాన్స్లోను, జర్మనీలోను చదువుకొని కొన్ని వేలు కోట్ల సంపాదనకి బాధ్యతలు చేశాడు తెలుగు జాతి బిడ్డలని. అది ఒక ఎత్తు అయితే, రెండోది పోలవరం ప్రాజెక్ట్ డెబ్బై రెండు పర్సెంట్ ఇది చేశాడు. అలాగే స్టీల్ ప్లాంట్ ఆయన టూ థౌజండ్ వన్లో ఉన్నప్పుడు, సీఎంగా ఉన్నప్పుడు వాజ్పేయి గారిని కన్విన్స్ చేసి ఆ రోజున పంతొమ్మిది కోట్లు స్పెషల్ ప్యాకేజ్ తీసుకొచ్చి స్టీల్ ప్లాంట్ని కాపాడినటువంటి వ్యక్తి అండి ఆయన. కష్టాలు ఉన్నటువంటి రాష్ట్రానికి ముప్పై రెండు ఎకరాలు ముప్పై రెండు వేల ఎకరాలు సాధించినటువంటి వ్యక్తి ఒక పక్కనైతే, ఒక పక్కని మరి ఏ విధమైనటువంటి రాజకీయ అనుభవం లేనప్పటికీ కేవలం ఒక లక్ష్యంతో ఈ రాష్ట్రంలో మార్పు సాధించాలనేటువంటి దృష్టితోటి నిజాయితీ, నీతి, మరి నిజాయితీ, నీతి, ప్రేమ, దయ, కరుణ, సొంత డబ్బులు ఒక రోజుకి రెండు కోట్లు సంపాదించేటువంటి అవకాశం ఉన్న వ్యక్తిని పక్కన పెట్టి ఈ రాష్ట్రంలో మార్పు తీసుకురావాలని సొంత డబ్బులకి కొన్ని వందల కోట్లు ఖర్చు పెట్టినటువంటి నాయకుడు ఈ రాష్ట్ర ఈ రాష్ట్రంలో కాదు దేశంలో ఎవరైనా ఉన్నారంటే pawan kalyan గారు మాత్రమే, అందులో అనుమానం ఏమి లేదండి. ఈ ఇద్దరు కలయికతోటి మరి రేపు రాబోయే సాధారణ ఎన్నికల్లోటి దుర్మార్గమైనటువంటి పాలనను, దియంత పాలనను, అప్రజాస్వామిక పాలనను, దుష్ట పాలనను, మరి రాజ్యాంగానికి విరుద్ధంగా చేస్తున్నటువంటి పాలనను అంతమొందించి ఒక నూతన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ఈ ఐదు సంవత్సరాల్లో దే రాష్ట్రం నష్టపోయినటువంటి నష్టాన్ని పూడ్చగలిగినటువంటి శక్తి, సామర్థ్యాలు, ఆ గట్స్ ఈ ఇద్దరు నాయకులకే ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రజలారా, జనసేన పార్టీ టీడీపీ తరఫున నేను ఒకటే చెప్తున్నాను మీకు విజ్ఞప్తి, మీరందరూ కూడా రాష్ట్ర ప్రజలు, తెలుగుదేశం పార్టీ శ్రేణులు, జనసేన పార్టీ శ్రేణులు, విద్యావంతులు, అభ్యుదయ భావాలు కలిగినటువంటి సంఘాలు అందరూ కూడా ఈ రెండు పార్టీలని ఆశీర్వదించి దీవించాలని నేను ఒక పార్టీ ఇన్ఛార్జిగానే కాకుండా ఆంధ్ర విశ్వవిద్యాలయం తొమ్మిది సంవత్సరాలు విద్యార్థి నాయకుడిగా చేసి మరి విద్యా సంస్థల ద్వారా కొన్ని వేల మందికి ఉన్నత విద్యను అభ్యసించేటట్టుగా చేసి, ఎంత స్టీల్ ప్లాంట్ విషయంలో కూడా లక్ష్మీనారాయణ గారి తర్వాత సెకండ్ పర్సన్ హైకోర్టులో వాయిద్యం వేయించి పోరాడినటువంటి వ్యక్తిగా, ఒక దళిత విద్యావంతుడిగా యావత్తు బడుగు బలహీన వర్గాల గారికి రాష్ట్ర ప్రజలకు ఒకటే చెప్తున్నా, దయించి ఈ రెండు పార్టీలను దీవించి ఆశీర్వదించి ఈ రాష్ట్ర ప్రజల శ్రేయస్సు గురించి, మీ ప్రజల శ్రేయస్సు గురించి, మీ భవిష్యత్తు గురించి బంగారు బాటలు వేసుకోవాల్సిందిగా ఈ వేదికగా నేను ప్రమాణం చేసి మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ చెప్తున్నాను అందరికీ.